అట్టి చాపు సపోయింది రోజు కూడా ఉంటే బాగుండేది రోజు నాకు తెలుసు నువ్వు వస్తావని దా పోసి పొజిషన్ లో వచ్చేది చెప్తా పెద్దవా నిన్ను ఏంట్రోజ్ టెన్షన్ గా ఉన్నట్టునో అట్టి చేపలు పుల్చి తింటావా దా తిను బాగుంటది దా ఇదిగా ఏంట్రా ఇది లవ్ టైటానిక్ లవ్ లవ్ ఏంట్రో లవ్ ఇన్ని ఫొటోస్ ఎక్కడ నీకు మనసుంటే మార్గం ఉంటుంది రోజ్ మనసుంటే మార్గం వస్తుంది కానీ ఇన్ని ఫోటో సెకండ్ నుంచొస్తాయిరా బ్రతబావు నుంచి ఆహా ఫేస్బుక్ వాట్సాప్ ట్విట్టర్ అన్నీ బాగా వాడుతుంటున్నావుగా షేర్ చాట్ కూడా రోజ్ అయినా నీకు డబ్బే ముఖ్యం మనసు కాదు అని తెలిసినప్పటి నుంచి డబ్బు కూడా సంపాదిస్తున్నాను తెలుసా రాస్ తెలుసురా

టైమ్ వేస్ట్ పద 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 కన్ఫర్మ్ నీకు డబ్బే ముఖ్యం ఎంత డబ్బైనా సంపాదిస్తా మండుకండి. ఎక్కడ పారుగి. అండుకండి. అండు దిగండి. దిగండి. ఏంటి సార్ మమ్మల్ని పోలీస్ స్టేషన్ తీసుకెళ్తారు తీసుకెళ్తారనుకుంటే ఉన్న హోటల్ తీసుకొచ్చారు చేశారా లేదు సార్ తీసుకుందా మేమేమి కావాలని మర్డర్ చేయలేదు సార్ మిస్టేక్ రిగిపోయిందే నైస్ టైమింగ్ ఏదైనా హ్యూమర్లో మన తెలుగు వాళ్ళ తర్వాత ఎవరైనా నేనేదో సరదాగా జోక్ చేస్తే దానికి కూడా కౌంటర్లు ఇచ్చేస్తున్నారే జోకా జూకుంటా మీరు వెళ్ళిన ఏరియా చాలా డేంజరస్ ఏరియా అక్కడి డ్రగ్ మాఫియా వాళ్ళు రేపిస్టులు వీళ్ళందరూ తిరుగుతుంటారు అందుకే మిమ్మల్ని అక్కడి నుంచి తీసుకొచ్చాను ఓకే అవును ఇంతకు మీకు అక్కడేం పని ఏం లేదు సార్ మేము మర్డర్ చేయడం ఒకటి చూసాను వాడు మమ్మల్ని బ్లాక్మెయిల్ చేస్తున్నాడు వాడిని వెతుక్కుంటూ అక్కడికి వెళ్ళాం అంతే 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 మళ్ళీ చాల చాలి వడలు పరేషాన్ చేసి పెడుతున్నారు కాల్చి తినాలి ఇల్లన్ను నుంచి రాత్రి వరకు పరిశాన్ పరిశాన్ చేస్తున్నారు పోలీసు అండి బాబు వీళ్ళని అనుకుంటే కామెడీ గార్డ్లో ఉన్నాడు అవన్నీ మనకు ఎదుకలే కానీ ఇప్పుడు మనల్ని బ్లాక్మెయిల్ జాక్ జాగ్గాడ్ కాకపోతే వేరే ఎవరై ఉంటారా ఓకే ఎవరైనా కానీ కనుక్కొని సెటిల్ చేసుకుని హైదరాబాద్ వెళ్ళిపోదాం ఇంకా ఇక్కడే ఉంటే ప్రాబ్లమ్స్ ఎక్కువ అవుతున్నాయి ఒకవేళ వాడు వెనుకపోతే చంపేదాం ఏం మాట్లాడుతున్నావే నీకేమైనా పిచ్చా ఒక తప్పు కవర్ చేసుకోవడానికి ఇంకో తప్పు చేయాల్సిందే తప్పదు వద్దే దొరికితే మన లైఫ్ ఖతం అయిపోతుంది అట్లీస్ట్ ఫ్రస్ట్రేషన్తోనూ భయంతోనూ ప్రతికుంటే చాలు మనం గోవా వచ్చినట్టు ఇక్కడ ప్రూఫ్స్ కూడా లేవు లక్కీగా మార్నింగ్ నుంచి రూమ్స్ కూడా తీసుకోలేదు దొరకకుండా ఎలా మడర్ చేయాలో గూగుల్ చేద్దాం అదే టైంకి విజయవాడలో ఉన్నట్టు మనం ఫేస్బుక్లో లొకేషన్ ట్యాక్ చేద్దాం వాడు క్రియేట్ చేసిన వాట్సాప్ గ్రూప్ నుంచి ఎగ్జిట్ అయిపోదాం అప్పుడు అప్పుడు భయంతో కాదు ఈ ఇన్సిడెంట్ని మర్చిపోయి హ్యాపీగా బ్రతుకుదాం వాడు మళ్ళీ మెసేజ్ చేశాడు మార్నింగ్ టెన్ఏఎం కల్లా ఫిఫ్టీన్ లాక్స్ ఇవ్వకపోతే మ్యాటర్ లీక్ చేసి పోలీసులకి పట్టిస్తానంటున్నాడు ఎక్కి పట్టేస్తాడా రే నీ అబ్బా ఏం పీకుంటావో పీకో పోలీసులు కాకపోతే టీవీ ఛానల్స్ అందరికీ ఇచ్చుకో ఇలా చచ్చే కన్నా అదే బెటర్ మాకు రే రే మేం కాదురా అప్పుడు పోలీసులు నిన్ను వెతుకుంటూ వస్తారు నువ్వు కూడా బుక్ అవుతావరా నాకు కొడక రిప్లై ఇవ్వడం లేదేంటి భయపడ్డాడంటావా ఖచ్చితంగా భయపడుంటాడు ఇదేదో హైదరాబాద్ లోనే చేస్తుంటే ఇక్కడ దాకా వచ్చేది కాదు కానీ గైస్ నాకు ఇదేంటో తేడాగా అనిపిస్తుంది ధన్యా ఏమైంది మా చెల్లి మా చెల్లి పర్సనల్ ఎక్స్పెక్ట్ వేసాడు అయిపోయింది మన లైఫ్తో పాటు మా చెల్లి లైఫ్ కూడా నాశనం అయిపోయిందే కోది